Raama Rajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి Hari Vastu హరి గారు మనతో పాటు ఉన్నారు. వారిని వాస్తుకు సంబంధించినటువంటి మనకు కలిగే సందేహాలను వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్తే.
గురువుగారు, వాస్తుశాస్త్రంలో తూర్పు ఉత్తర ద్వారం మంచిదా లేదా పడమర దక్షిణ ద్వారం మంచిదా? చాలామంది చాలామంది దక్షిణ ద్వారం కూడా పెట్టుకుంటున్నారు. మరి ఏ ద్వారం పెట్టుకుంటే మంచిది వాస్తు ప్రకారం?
మీరు అడిగిన ప్రశ్నలో ఇంకా డెప్త్కి వెళ్తే తెలుగు రాష్ట్రాల్లో మనకు స్పెషల్గా ఏంటంటే తూర్పు ఉత్తరాలే మంచివి అనేది ప్రచారం నడుస్తుంది. ఏ శాస్త్రంలో కూడా తూర్పే మంచిది, ఉత్తరమే మంచిది, దక్షిణం మంచిది కాదు, పడమర మంచిది కాదని ఎక్కడ కూడా రాసి పెట్టలేదు. ఇది క్లియర్ కట్. ఇది కేవలం కొంతమంది తమరి పుస్తకాల్లో ఏం రాశారంటే కేవలం ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి వచ్చిన పుస్తకాలలో వాళ్ళు రాసింది ఏంటి అంటే తూర్పు ఫేసింగే మంచిది, ఉత్తరం ఫేసింగే మంచిది, నార్త్ ఈస్ట్ బిట్టే మంచిది, మిగతావన్నీ డేంజర్ అని రాశారు. బట్ దానికి కండిషన్స్ ఉంటాయి. కండిషన్స్ ఏంటంటే మీరు తూర్పులో ప్రధాన ద్వారం పెడితే ఉత్తరంలో పెట్టకూడదు,
ఆహా, తూర్పు ప్రధాన ద్వారం అంటే ఉత్తరానికి ఉండకూడదు అన్నట్టు.
ఉండకూడదు. ఒకవేళ తూర్పుకు పెట్టినప్పుడు దాని ఆపోజిట్లో పడమరలో ఒక కిటికీ కానీ ఒక ద్వారం కానీ పెట్టాలి.
అవి ఉంటే ఉత్తరానికి పెట్టుకోవచ్చా అప్పుడు?
లేదు ఒకవేళ ఉత్తరంలో డోర్ పెట్టాలంటే దాని ఆపోజిట్ దక్షిణంలో డోర్ ఖచ్చితంగా ఉండాలి,
లేదు. ఆహాహా, అంటే తూర్పు ఉత్తరానికి ఉన్నప్పుడు కూడా దక్షిణానికి ఉండాలి.
ఖచ్చితంగా ఉండాలి. మరి మూడు ద్వారాలు అవుతాయి అని అనుకోవచ్చు, సంబంధం లేదు అది. అయితే నాలుగు దిక్కులు ఉన్నాయి మనకు. ఒకటి తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. సో చాలామంది ప్రిఫరెన్స్ ఏంటి అంటే కేవలం తూర్పు ఉత్తరాలే. మరి దక్షిణం ఏం చేసింది, ఎందుకు వద్దంటున్నారు అనేది ఎవరికి కారణాలు తెలియదు. కేవలం ఏదో కొన్ని పుస్తకాలు రాయడం వల్ల వాళ్ళ మెంటాలిటీ కూడా అలాగే అయిపోయింది.
దక్షిణ డోరు ఉన్నా కానీ తెరవకూడదు అంటారు గురువుగారు. నేను చాలా ఇంట్లో చూశాను, క్లోజ్ చేసి పెట్టేస్తారు, అసలు తెరవరు అది.
హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు. దాని కండిషన్స్ ఏంటి అంటే దక్షిణంలో డోర్ పెట్టాలన్నప్పుడు కరెక్ట్గా మధ్యస్థానంలో పెట్టకుండా గమన సూత్రాన్ని ఇంప్లిమెంట్ చేసి ఒక రెండు ఇంచులో ఒక ఇంచో కుడివైపు అంటే ఆగ్నేయం వైపు జరిపి పెట్టాలి. సో రోడ్ ఫేసింగ్స్ తీసుకున్నప్పుడు చాలా వరకు ఏంటంటే తూర్పు ఉన్నప్పుడు తూర్పు డోర్ పెట్టేస్తున్నారు, ఉత్తరం ఉంటే ఉత్తరం డోర్ పెట్టేస్తున్నారు, పడమర ఉంటే పడమర డోర్ పెడుతున్నారు, లేదంటే ఉత్తరం పెడుతున్నారు. ఈ రెండు యాక్సెప్టెడ్. మళ్ళీ తూర్పు పెడితే ఇల్లు ఫెయిల్ అవుతుంది. మళ్ళీ దక్షిణం ఉన్నప్పుడు ఎందుకు ఇది మైనస్ అవుతుంది అంటే దక్షిణం ఫేసింగ్ వల్ల మ్యాక్సిమం నెగిటివ్ ఇంపాక్ట్ ఎక్కడ ఉంటుంది అంటే దక్షిణం ఆగ్నేయంలో గేట్ పెట్టి తూర్పులోకి నడుచుకుంటూ వెళ్ళి తూర్పు ఎంట్రన్స్ పెట్టుకొని మాది తూర్పు ఫేసింగ్ అని ఫీల్ అవుతున్నారు వాళ్ళు.
ఇది అతిపెద్ద దోషం. దీనిని హీనబాహు ప్రవేశం అంటారు. ఒక సింపుల్గా చెప్పాలంటే ఏ ఫేసింగ్ అనేది మీ రిజిస్ట్రేషన్లో వదిలేసేయండి, రోడ్ ఎటు ఉంటే మెయిన్ డోర్ అటు ఉండాలి. ఇది క్లియర్ కట్. ఇది దక్షిణం ఉంటే మెయిన్ డోర్ దక్షిణంలోనే ఉండాలి. మరి దక్షిణంలో ఏ స్థానంలో పెట్టాలని ఎవరైనా ప్రశ్న చేస్తే కనుక మీకు సింపుల్గా తొమ్మిది భాగాలు, అంటే ఇంటి యొక్క అవుటర్ అవుటర్ కానీ ఇన్నర్ ఇన్నర్ కానీ వీటిని తొమ్మిది భాగాలుగా డివైడ్ చేసి కరెక్ట్ సెంటర్ కాకుండా కొంచెం ఆగ్నేయం వైపుకు జరిపి పెట్టొచ్చు, లేదంటే నాలుగో స్థానం పెట్టొచ్చు. ఈ రెండు ప్లేస్ అలౌడ్. ఇంకొక స్థానం కూడా కావాలనుకుంటే అది మనకు ఆరో స్థానం వస్తుంది. అంటే ఆగ్నేయం నుంచి మొదలుకొని ఆరో స్థానం అంటే నాలుగు ఐదు ఆరు, కానీ ఐదో స్థానంలో కరెక్ట్ మధ్యలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు. ఈ మధ్యలో పెట్టాలంటే ఖచ్చితమైన కండిషన్ ఏంటంటే గమన సూత్రాన్ని ఇంప్లిమెంట్ చేసి కనీసం ఒకటి రెండు అంగుళాలు మనకు ఆగ్నేయం వైపు జరిపి పెట్టాలి. మళ్ళీ కండిషన్ ఏంటంటే దీని ఆపోజిట్ మళ్ళీ డోర్ ఉండాలి. ఎవరైతే దక్షిణం ఫేసింగ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ప్రపంచాన్ని గడగడలాడించేంత పవర్ఫుల్ శక్తివంతులుగా వాళ్ళు ఉంటారు.
దక్షిణం డోర్ ఉన్న వాళ్ళు
చాలా పవర్ఫుల్గా ఉంటారు. బ్రిటిష్ వాళ్ళను తరిమి కొట్టిన దాంట్లో కూడా దక్షిణం ఫేసింగ్ వాళ్ళే చాలా ఎక్కువ, అంత పవర్ఫుల్గా ఉంటుంది. మరి ఇలాంటివి ఉంటే గనక చాలామందికి ప్రాబ్లం అని చెప్పి ఆ దక్షిణం గురించి ఇట్లా దుష్ప్రచారం చేయడం వల్ల చాలామంది దక్షిణం అనేది వదిలేసుకొని ఏదో తూర్పుకో ఉత్తరానికో వెళ్ళిపోతున్నారు. ఎవరైతే మీ మీ ఏరియాస్లో దక్షిణం ఫేసింగ్ వాళ్ళు ఉన్నారో, మెయిన్ డోర్ దాని అపోజిట్ మళ్ళీ డోర్ ఉందో అలాంటి ఇండ్ల వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పరిస్థితులు తెలుసుకోండి. మిగతా కొన్ని కారణాల వల్ల ఏదో vastu ప్రాబ్లమ్స్ వల్ల ఏదో నెగిటివ్ కొన్ని ఉండొచ్చు, కొన్ని కొన్ని ఇండ్లల్లో, ప్రతి ఇంట్లో ఉండదు. కానీ ఇప్పుడు ఉందేమో, ఇల్లు కట్టిన తర్వాత వాళ్ళు ఎలా ఉన్నారు, ఒక వంద ఇండ్లు అబ్జర్వ్ చేస్తే తొంభై ఇండ్లు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రేట్లో పవర్ఫుల్గా ఉంటారు ఎస్, ఎవరైతే ఈ టెన్ పర్సెంట్ ఉన్నారో వాళ్ళు ఆగ్నేయం పెంపులో టాయిలెట్స్ ఏమైనా కట్టుకోనో, వాయువ్యంలో టాయిలెట్ కట్టుకోనో, వాయువ్యంలో సెప్టిక్ ట్యాంక్ పెట్టుకోనో, లేదంటే ఇంటి వెనకాల గొయ్యి పెట్టుకోను, ఇలాంటి కొన్ని దోషాల వల్ల నెగిటివ్ ఉంటుంది.
దక్షిణం దిక్కు డోర్ పెట్టి.
కానీ చాలా వరకు అయితే దక్షిణం అన్నిటికంటే టాప్. అయితే ఇంకా ఇందులో డెప్త్ వెళ్తే అసలు దక్షిణం ఫేసింగ్ ఉన్నప్పుడు దానికి కొన్ని నియమ నిబంధనలు, ఈ సెప్టిక్ ట్యాంక్కి సంబంధించి, సంపుకు సంబంధించి, బోర్కి సంబంధించి, గుంతలకు సంబంధించి, టాయిలెట్ పొజిషన్స్కి సంబంధించి ఇవన్నీ కండిషన్స్ ఉంటాయి, అయితే మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఎప్పుడూ టాయిలెట్స్ రాకూడదు.
చూసుకోవాలి.
కొంతమంది మహానుభావులు అయితే రోడ్ ఫేసింగ్ కూడా టాయిలెట్స్ పెడుతూ ఉంటారు. సో అలాంటివి ఎప్పుడూ కూడా జరగకూడదు. ఇలా మనకు ఏ ఫేసింగ్ అయినా నంబర్ వన్.
కేవలం తూర్పు ఉత్తరాలు చెప్పడం వాళ్ళ స్వలాభం కోసం చెప్పారా, ఎవరన్నా చెప్పించారా, లేకపోతే ఈ దక్షిణం పడమర అనేది మంచిది కాదని వాళ్ళు ఏమైనా అభిప్రాయపడ్డారా మనకు తెలియదు. కానీ ఏ శాస్త్రాల్లో కూడా కేవలం ఈ రెండు దిక్కులు మంచివి అని ఎక్కడ కూడా చెప్పబడలేదు. హండ్రెడ్ పర్సెంట్ అన్ని దిక్కులు మంచివే. శాస్త్ర ప్రకారం మనం వెళ్ళి నిజంగా మంచి ఇల్లు నిర్మాణం చేస్తే అన్నిటికంటే టాప్ మోస్ట్ రేంజ్లో మనం హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం. ఇదండి మీరు చెప్పిన దానికి సమాధానం.
వాస్తుపరంగా ఏ డోరు ఎక్కడ ఉండాలన్నది, అంటే నాలుగు డోర్లో ఈ డోరు ఇక్కడనే ఉండాలా లేకుంటే ఆ డోర్ అక్కడనే ఉండాలని కాకుండా ఎలా ఉంటే బాగుంటుందని చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
Thank you.
మరో కార్యక్రమంలో మళ్ళీ కొన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.